ప్రస్తుతం మనం హన్మకొండ జిల్లా కరుణాపురంలో ఉన్నాము. ఇక్కడ ఒక అతి పెద్ద చర్చ్ ఉంది. ఆ చర్చ్ ఏషియాలోనే నంబర్ వన్ చర్చ్ అని చెప్తున్నారు. అలాగే ఇక ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే రెండవ అతి పెద్ద చర్చిగా చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనం ఉన్నది అదే ప్రిమిసెస్. దాదాపు ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి చర్చికి చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. మీకు కనిపిస్తున్నటువంటి ఆ డోమ్ కానీ, అలాగే అక్కడ వాడినటువంటి మట్టి అన్నీ కూడా జెరూసలేం నుంచి తీసుకొచ్చారని చెప్తా ఉన్నారు. తర్వాత మనకు ఒక ట్రీ కనిపిస్తుంది చూడండి అక్కడ, ఆలివ్ ట్రీ. అది వచ్చేసి మీకు ఇజ్రాయెల్ దేశంలో మాత్రమే ఉంటాయి. అలాంటి ట్రీని కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. పదహారు వందల ఏళ్ల నాటి చెట్టు అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. చాలా స్పెషల్స్ ఉన్నాయి. ఇంత పెద్ద చర్చిలో ఒకేసారి నలభై వేల మంది కూర్చొని ప్రార్థించవచ్చు. సో అంత పెద్ద చర్చిని మనం ఎక్కడా కూడా చూడము. లోపలికి వెళ్ళి మరిన్ని విశేషాలు చూద్దాము. అలాగే లైటింగ్ కూడా ఒక స్పెషల్గా ఉంటుందని అక్కడ మీకు డోమ్ కనిపిస్తుంది చూడండి. అది కూడా ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకొని మరి డెబ్బై కోట్ల ఖర్చు అయ్యి ఇదంతా రెడీ అయింది. ఈ మధ్యన అంటే మొన్న మే నాలుగో తారీఖునే ఈ చర్చ్ ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. తర్వాత ఇంకొక విశేషం ఏంటంటే ఇది ఎక్కువ మంది బయట నుంచి తీసుకొచ్చి కట్టించిన చర్చి కాదు. ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఈ చర్చికి సంబంధించినటువంటి నిర్మాణంలో పాల్గొన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. రోజుకి ఐదు వందల మంది రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు కష్టపడి తమ చర్చిని, తమ ప్రార్థనా మందిరాన్ని తామే నిర్మించుకున్నటువంటి పరిస్థితి. లోపలికి వెళ్ళి అన్నీ చూద్దాం రండి. ఒక్కసారి ఈ డోర్ చూడండి. సెవెంటీన్ ఫీట్ హైట్ ఉన్న డోరు. ఇది సింగిల్ డోర్ అంట. సింగిల్ డోరు వాళ్ళు అఫీషియల్గా గవర్నమెంట్ ఆక్షన్ అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసినటువంటి ఆక్షన్లో భద్రాచలం అడవుల దగ్గర నుంచి కొనుక్కొని వచ్చారు. అసలు ఎంత స్ట్రాంగ్గా ఉందో, తర్వాత ఎంత అందంగా ఉందో డోర్ కూడా. మీరు ఒక్కసారి చూడండి. చేతులెత్తి ప్రార్థిస్తున్నటువంటి ఆ ఏదైతే చెక్కబడిందో మనిషి రూపంలో, ఇది కూడా డైరెక్ట్గా ఏకంగా ఉన్నటువంటి ఒక చెక్క మీద చెక్కినటువంటి రూపం ఇది, దేవుడి రూపం. అసలు లోపలికి వస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇటు సైడ్ ఎప్పుడు వచ్చినా ఒక్కసారి మతాలకి, కులాలకి, ప్రాంతాలకి అతీతంగా చూడాలి కొన్ని కట్టడాలను మనం. సో అలాంటి కట్టడమే ఇది కూడా.
ఎప్పుడొచ్చినా డెఫినెట్గా ఒక్కసారి ఈ చర్చ్, ఎందుకంటే ఏషియాలోనే నంబర్ వన్ అని ఇందాకే చెప్పాను నేను, దానికోసము అలాగే లోపల కట్టినటువంటి గొప్ప కట్టడం ఏదైతే ఉందో దానికోసం కూడా మీరు వచ్చి విజిట్ చేయాల్సినటువంటి అవసరం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇక్కడ చూడండి ఫ్యాన్స్, మీకు ఒక్కొక్క ఫ్యాను ఎంత పెద్దగా ఉన్నాయంటే వింగ్స్ అసలు మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేము. నేను అసలు ఫస్ట్ చూసి ఫ్యాన్ అనుకోలేదు, సంథింగ్ ఏదో మిషనరీ అనుకున్నాను, అలా ఉంది. చాలా పెద్ద పెద్ద ఫ్యాన్స్. ఆ ఫ్యాన్స్ ఇక్కడ కూర్చున్నటువంటి నలభై వేల మందికి ఫ్యాన్స్ తక్కువే ఉన్నాయి, కానీ వాటి నుంచి వచ్చేటువంటి గాలి అంతగా సరిపోతుందని చెప్తున్నారు. ఆ ఫ్యాన్ అయితే అసలు వింగ్స్ అవన్నీ కూడా మనకి హెలికాప్టర్స్ చాపర్స్లో యూజ్ చేసేటువంటి వింగ్స్ అంట. సో ఆ మెటీరియల్తో తయారు చేసినవి. తర్వాత ఇక్కడ మీకు గోల్డ్ ప్లేట్స్ కనిపిస్తున్నాయి, ఒకసారి చూడండి. ఆ గోల్డ్ ప్లేట్స్ కూడా చైనా నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ ఫిక్స్ చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. అది కూడా ఎంత బాగుందో అసలు, ఒక్కసారి చూడండి. ఆ డిజైన్ చూడండి, అసలు అద్భుతంగా ఉంది. ఇంత మంచి డిజైన్ని మనం చూడలేము అంత ఈజీగా, చాలా మంచి డిజైను. తర్వాత ఈ పైన చూడాలి ఒక్కసారి, ఆ పైన అంతా కూడా మీకు స్టార్ లాగా డిజైన్ చేశారు. మొత్తం యూజ్ చేసినటువంటి మెటీరియల్ కూడా చాలా స్ట్రాంగ్ మెటీరియల్ని యూజ్ చేశారు. తర్వాత ఆ స్టార్స్ కింద సేమ్ మనకి డిజైన్ ఉంది, ఆ డిజైన్ అంతా కూడా స్టార్స్ లాగే ఉంటుందంట. ఇంకోటి ఏంటంటే డేలో twelve o'clock, eleven thirty, twelve o'clock ఆ టైంలో సన్ రేస్ వచ్చేసి ఎగ్జాక్ట్ ఇక్కడ పడతాయంట. అది కూడా ఒక గ్రేట్ థింగ్ అని చెప్పాలి. అసలు ఎటు చూసినా కూడా అలా చూస్తూ ఉండాలి అనిపించేలాగా ఉంది నిజంగా. అసలు ఎంత బాగుందో చర్చ్ అయితే. ఇంకా చాలా వివరాలు తెలుసుకోవాలని ఉంది. దానికి సంబంధించినటువంటి పర్సన్స్ ఎవరైతే ఇక్కడ కేర్ టేకర్స్ ఉన్నారో, అలాగే ఫాదర్స్ ఉన్నారో, మెయిన్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు కూడా వస్తున్నారు. కొద్ది నిమిషాల్లోనే మనం మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాము. ఈ చూస్తే నాకు ఒకటే అనిపిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుడిగా పుట్టినవాని యందు విశ్వాసం ఉంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించును అని ఒక సువార్త పదహారో అధ్యాయం మూడో వచనంలో ఉంటుంది. గొప్పగా ఉంటుంది ఆ వచనం. అది వింటుంటేనే మనకి మేబీ ఆశీర్వదింపబడితేనే ఇలాంటి చోటికి రాగలుగుతామేమో, ఇలాంటివి చూడగలుగుతామేమో, ఆయన అనుగ్రహం ఉంటేనే ఇవన్నీ సాధ్యమవుతుందేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి ఆయన వచ్చిన తర్వాత మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
చర్చ్ నిర్వాహకుల్లో ఒకరైనటువంటి డాక్టర్ జయప్రకాష్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి. అస్సలు సూపర్బ్ ఉంది చర్చ్ అయితే, నాకు ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చింది. లోపల ఫస్ట్ ఇంటీరియరు, ఎక్స్టీరియరు, తర్వాత అసలు ఏది చూస్తున్నా కూడా ఇంకా అలా చూస్తూ ఉండాలనిపిస్తోందండి, అంత బాగుంది.
మొట్టమొదటిగా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా మరి క్రీస్తు జ్యోతి ప్రేయర్ హాల్ నుంచి మా యొక్క వందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు సుమన్ టీవీ వారు మా మధ్యలోకి రావడం, వారి యొక్క సంతోషాన్ని మరి మందిరాన్ని చూసి వ్యక్తం చేయడం మాకెంతో సంతోషకరంగా ఉంది. మరి ఇదంతా కూడా మరి దేవుని యొక్క కృప, దేవుడిచ్చినటువంటి ఆలోచన, దర్శనం ప్రకారంగా దేవుడు ఒక్కొక్కటి ఇస్తూ ఉంటే ఒక్కొక్కటి చేసుకోవడం పోవడం ద్వారా ఆయన ఇచ్చినటువంటి శక్తిని బట్టే మరి ఈ యొక్క చర్చి నిర్మాణం చేయడం జరిగింది, కానీ మా యొక్క సొంత శక్తి కాదని మేము చెప్తూ ఉన్నాం.
ఓకే, ఇది నూట ఇరవై అడుగుల హైట్ ఉన్నటువంటి ఏషియాలోనే నంబర్ వన్ చర్చ్గా చెప్తా ఉన్నారండి. తర్వాత ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద చర్చ్ అని చెప్తున్నారు. ఫీట్స్ కూడా two twenty two forty feet అని చెప్తున్నారు.
అవునండి, అంటే ఇక్కడ మనం సాధారణంగా చూసుకున్నట్టయితే అవన్నీ కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి కట్టడాలన్నీ కూడా పురాతనమైనటువంటి కట్టడాలు, చర్చెస్. కానీ ప్రస్తుతంలో ఉన్నటువంటి చర్చెస్ అన్నీ కూడా మరి పెద్దగా ఉన్నటువంటి చర్చెస్ అన్నీ కూడా మరి మామూలుగా షెడ్స్ టైప్ షీట్స్ తోటి ఉంటాయి. ఇట్లాంటి పర్మనెంట్ స్ట్రక్చర్ అనేటువంటిది ప్రపంచంలో మరి రెండవదిగా, తర్వాత ఏషియాలో మొట్టమొదటిగా మనకు ఉండడం జరిగింది. తర్వాత ఇది కూడా మరి ఇట్లాంటి పర్మనెంట్ అంటే సీసీ ఆర్సీసీ స్ట్రక్చర్ అనేది ఎక్కడ కూడా మనకు ఉండదు.
ఓకే,
మిగతా అవన్నీ కూడా పురాతనమైనటువంటివే. అందులో మళ్ళీ మిగతా ఇది ఇది కూడా విశాలంగా, ఇంత విశాలంగా ఉండడము, తర్వాత ఇంత మధ్యలో ఇట్లా డూమ్ రావడం అనేది మన నలభై వేల మంది ఒక్కసారి పడుతుంటారు దీంట్లో.
నలభై వేల మంది ఒకేసారి,
అందరూ కూడా చక్కగా దేవుణ్ణి ఆరాధించుకోగలుగుతాం.
అంత ఎక్కువ మంది పట్టేది కూడా లేదట కదండి చర్చ్.
లే
నలభై వేల మంది పట్టేది ఇదే ఫస్ట్ టైం అంటున్నారు.
అవునండి, ఇదే ఫస్ట్ టైం అండి. నలభై వేల మంది కూర్చొని ఒకేసారి దేవుణ్ణి ఆరాధించగలిగేటువంటి స్థలం కూడా ఇదే చర్చ్.
ఓకే, తర్వాత చాలా దేశాల నుంచి, రకరకాల దేశాల నుంచి, రకరకాల రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ వాడినటువంటి మెటీరియల్ అంతా ఉందంట. ఆ వివరాలు చెప్తారా?
తప్పకుండా అండి. ఇక్కడ అదే మొట్టమొదటిగా ఈ యొక్క బండ, దీనికి వేసినటువంటి బండ వియత్నాం నుంచి తెప్పించడం జరిగింది. మరి ప్రత్యేకంగా అది ఎక్స్పోర్ట్ క్వాలిటీ వాడడం కూడా జరిగింది దీంట్లో. తర్వాత మరి దీనికి ప్రత్యేకంగా ఈ మందిరానికి ఒక చక్కటి డూమ్ ఉండాలి అనేటువంటి మూడు నెలలు ఇంటర్నెట్లో అన్వేషణ చేసి ఏ డూమ్ అయితే బాగుంటుంది అని అనుకున్నప్పుడు చివరిగా అల్యూమినియం డూమ్ బాగుంటుందని చెప్పి, ఎందుకంటే ఏం కనపడదు మనకు, ఉట్టి ఫ్రేమ్ మాత్రమే ఉంటుంది కాబట్టి ఇది యుఎస్ నుంచి హోస్టన్ మరి టెమ్కో రోల్వెల్ అనేటువంటి కంపెనీ వారు ప్రత్యేకంగా మన కొరకు డిజైన్ చేయడం జరిగింది.
ఎస్, అవును
అంటే మనకు మన షేప్ కానీ తర్వాత స్టార్ షేప్ రావడము ఇవంతా కూడా ప్రత్యేకంగా చేయడం జరిగింది. తర్వాత దీంట్లో మరి ముఖ్యంగా ఇక్కడ చర్చిలో ముఖ్యంగా మనం పాటలు పాడడము, మెసేజ్ ఇవ్వడము ఇది ప్రాముఖ్యం కాబట్టి దానికి మంచి సౌండ్ సిస్టమ్ ఉండాలి. సో ఇంతమంది నలభై వేల మంది వినాలి అని అంటే వాళ్ళకి చక్కటి మరి వాయిస్ ఉండాలి కాబట్టి మంచి సౌండ్ సిస్టమ్ ఉండాలన్న ఉద్దేశంతో మరి అనేక మంచి సౌండ్ ఇంజనీర్స్ను, అకోస్టిక్ ఇంజనీర్స్ను సంప్రదించి వారి యొక్క సలహాలు తీసుకొని నెక్సో సౌండ్ సిస్టమ్, ఇది వరల్డ్లో సెకండ్ బెస్ట్ సౌండ్ సిస్టమ్, మొదటి మేయర్ సౌండ్స్ అని ఉంటుంది.
అవును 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 వీణులు విందైనా. ఓకే.
అది చాలా దాదాపు పదిహేను కోట్ల వరకు అవుతుందని చెప్పి అంటే సరే అని చెప్పేసి నెక్స్ట్ దీనికి స తీసుకోవడం జరిగింది. దీనికి ఆరు కోట్ల వరకు మనకు వచ్చింది.
హ్మ్.
తర్వాత దీనికి మొత్తము ఎలాంటి రీసౌండ్ రాకుండా దీనికి టోటల్గా అకోస్టిక్ ట్రీట్మెంట్ చేయడం జరిగింది.
ఆహా! ఓకే. ఓకే.
మొత్తం ఎక్కడ కూడా మనకు ఎంత పెద్ద సౌండ్ పెట్టినా కూడా మనకు రీసౌండ్ రాదు.
హ్మ్.
డూమ్లో కానీ అదంతా కూడా మనకు కనబడుతున్నటువంటి ఆ తెల్ల అవన్నీ కూడా షీట్స్, మనకు షీట్స్ ఆ షీట్స్ అబ్జార్బ్ చేస్తుంది ఎక్స్ట్రా ఎక్స్ట్రా సౌండ్ని.
హుహు. ఓకే. ఓకే.
సో అదంతా కూడా అకోస్టిక్ ట్రీట్మెంట్ చేయండి.
ఓహ్!
తర్వాత పిల్లర్స్కి ఒక ప్రత్యేకత ఉండాలి అన్న ఉద్దేశంతో ఇవి చైనా నుంచి బ్రాస్ షీట్స్ తెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒట్టి బ్రాస్ షీట్స్ పెడితేనే బాగుండదు, అవి బిబ్లికల్గా ఏమైనా రిలేటెడ్గా ఉంటే బాగుంటుందని కొన్నిటికి ఒలివ చెట్టు ముద్ర వేయడం, కొన్నిటికి ద్రాక్ష, కొన్నిటికి అంజూరపు, తర్వాత ఖర్జూర, దానిమ్మ ఇట్లాంటివి కూడా వాటి మీద ప్రింట్స్ వేయడం జరిగింది.
ఓహ్! సూపర్. హ్మ్.
తర్వాత వచ్చేసి మనకు ప్రత్యేకంగా ఈ స్టెయిన్డ్ గ్లాస్, అంటే చర్చ్ అంటేనే ఒక స్టెయిన్డ్ ఆ లుక్ రావాలి, వెలుతురు పడడం కాబట్టి దానికి ప్రత్యేకంగా ఇవి అమెరికా నుంచి తెప్పించి కేరళలో దాన్ని మళ్ళీ రీసైకిల్ చేపించేసి దానికి ప్రత్యేకంగా స్టెయిన్డ్ గ్లాస్ వేయడం జరిగింది.
హ్మ్. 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 ఓహ్!
సో ఈ విధంగా మరి సౌండ్ సిస్టమ్ కానీ, తర్వాత ఎల్ఈడి స్క్రీన్స్ కానీ, ఇట్లా బండ కానీ, దీనికి ఇన్లే వర్క్ కానీ ఇవన్నీ. తర్వాత మనకు ముందు ప్రత్యేకంగా బ్రాస్ తోటి ప్రత్యేక అలంకరణ చేయబడినటువంటి మోడల్స్ను ముందు పెట్టడం జరిగింది. సో ఇవన్నీ కూడా బిబ్లికల్లో ఉన్నటువంటి రిలేటెడ్ వాటిని ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఐటమ్ను, దానికి ఫ్రూట్స్ ఉంటాయి బిబ్లికల్లో ఫ్రూట్స్, తర్వాత దానికి ఆకులు, ఇట్లాంటివన్నీ కూడా చేయడం జరిగిందండి.
ఓహోహో! హ్మ్. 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 ఓకే. ఆహ్, మొత్తం ఎన్ని ఏకర్స్‌లో ఉంది? ఎంత ఖర్చయిందండి? ఎన్ని డేస్ పట్టింది? ఎందుకంటే లోకల్‌లో ఉన్నటువంటి పర్సన్సే వాలంటీర్‌గా వాళ్ళకి వాళ్ళే వచ్చి ఒక్క పైసా తీసుకోకుండా ఈ నిర్మాణంలో భాగం పంచుకున్నారని అంటున్నారు.
అవునండి, ఇది మొత్తం మన క్యాంపస్ అంతా కూడా ఇరవై రెండు ఎకరాలండి టోటల్గా. కేవలం చర్చికి మాత్రమే కంప్లీట్గా సెవెన్ ఎకర్స్ ఇదంతా ఏరియా, సెవెన్ ఎకర్స్ ల్యాండ్ ఇది. ఇదంతా కూడా మన సంస్థ పేరు మీదనే, చర్చి పేరు మీదనే ఉండడం జరిగింది. ఇది మెయిన్గా ఈ యొక్క మందిర నిర్మాణంలో మరి మూలంగా చేయబడినటువంటి వారు ఎవరంటే మన చర్చికి వచ్చేటువంటి వారే స్వతంత్రంగా స్వేచ్ఛగా వాళ్ళు వచ్చి ముందుకొచ్చి మేస్త్రీలు కానీ, పని చేయడం కానీ, సెంటరింగ్ వారు కానీ, వారు ఏదైతే పని చేయగలుగుతారో వృత్తుల్లో ఉన్నారో వాళ్ళు వచ్చేసి ఈ యొక్క పనిలో భాగస్వామి, అంటే డబ్బు రూపకంగా కాకుండా వారి శ్రమ రూపకంగా ఈ యొక్క మందిరానికి వారి కొరకు కష్టపడ్డారు అన్నట్టు.
ఓకే. ఓకే. వాళ్ళ భాగస్వామ్యం. హ్మ్.
ఇది సెవెన్ ఇయర్స్ పట్టింది. డే అండ్ నైట్ వర్క్ జరిగిందండి, ఏ నైట్ కానీ డే కానీ ఆగకుండా. Seven year two thousand sixteen June eleventh foundation వేయడం జరిగింది. Two thousand twenty three May fourth రోజు ఓపెనింగ్ జరిగిందండి.
సూపర్ అసలు. ఎంత ఖర్చయిందండి మొత్తంగా?
దీనికి మా ఖర్చు అంటే మొత్తం మనము మెటీరియల్ ఖర్చు కానీ, తర్వాత స్కిల్డ్ లేబర్ వాటికి కానీ దాదాపుగా ఒక ఎనభై కోట్ల వరకు అయిందండి. మరి వీరు ఎవరైతే స్వతంత్రంగా చేశారో సో వారిది కూడా మనం కలుపుకుంటే దాదాపు నూట యాభై కోట్ల వరకు ఖర్చు అవుతుందండి.
అంతే కదా మరి.
ఎందుకంటే వారు డబ్బులు ఇవ్వలేక ఈ రూపకంగా వారి యొక్క
అవును. హ్మ్.
అక్కడ మీకు ఖర్చు తగ్గినట్లేగా.
ఖర్చు తగ్గినట్లే. సో మొత్తం వేసుకుంటే నూట యాభై కోట్ల వరకు వస్తుంది.
అది చూశారు కదా, మొత్తంగా క్రీస్తు జ్యోతి చర్చికి సంబంధించినటువంటి అన్ని వివరాలు. లక్షా యాభై వేల స్క్వేర్ ఫీట్లో ఉన్నటువంటి ఈ చర్చ్ని ఇటు సైడ్ ఎప్పుడు వచ్చినా నేను ఇందాకే చెప్పినట్లు ఒక్కసారి విజిట్ చేయండి. కనీసం ఇది చూడ్డానికైనా, నేను ముందే చెప్పాను, మతాలకి కులాలకి ప్రాంతాలకి అతీతంగా చూడాల్సిన కట్టడాలు ఉంటాయి కొన్నని, అందులోకి వస్తుంది కాబట్టి ఇది డెఫినెట్గా ఒకసారి అయితే విజిట్ చేయండి.